వర్షాకాలం ప్రారంభం నాటికి విజయవాడ నగరంలో అన్ని వరద నీటి కాల్వలు పూడికతీతతో పాటు మరమ్మతులు పూర్తి చేయాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. రోడ్లపై ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు, సమస్యల పరిష్కరించడంపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు.
కదా సార్. నున్న అటు
నీకు జాగ్రత్త కలెక్ట్ చేస్తే చాలా ఫండ్స్ వస్తాయి.
సార్, సిటీ ఇన్ఫ్రా ఇవ్వకుండా అక్కడ అట్లా అయిపోతుంది, రోడ్స్ లేవు సరిగ్గా, అన్నీ లేవు. సార్, సిటీ ఇన్ఫ్రా ఇవ్వకుండా అక్కడ అట్లా అయిపోతుంది, రోడ్స్ లేవు సరిగ్గా, అన్నీ లేవు, అంతే కదా సార్. నున్న అటు
నీకు జాగ్రత్త కలెక్ట్ చేస్తే చాలా ఫండ్స్ వస్తాయి.
అంతే కదా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.